ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, దీపావళి పండుగ నాడు ఈ చిన్న ప్రక్రియ అనేటువంటిది మీరు ఆచరించండి. అది ఆచరిస్తే డబ్బుకి కొరత అనేది ఉండదు. దానికల్లా మీరు చేయాల్సింది, దీపావళి పండుగ నాడు ఉదయం పూట చక్కగా ఒక రూపాయి బిళ్ళ అనేటువంటిది తీసుకొని, 1 రూపీ కాయిన్ తీసుకొని నీళ్ళల్లో కడగండి. కడిగి ఆ తర్వాత ఆ నీళ్ళలోనే కొంచెం పసుపు కూడా వేయండి. పసుపు వేసి ఆ నీళ్ళల్లో 1 రూపీ కాయిన్ కడిగి తుడిచి అది లక్ష్మీ అమ్మవారి ముందు పెట్టుంచండి. ఆ రోజు పూజ మొత్తం కూడా మనకు కంప్లీట్ అవుతుంది. ఉదయం పూట నుంచి సహజంగా పూజ చేస్తుంటాం కాబట్టి ఆ పూజ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిన తర్వాత సాయంత్రం పూట మళ్ళీ మనము దీపారాధన అనేది చేస్తాము. ఒక దీపారాధన కుంది అనేది మాత్రం తప్పని. ఆ 1 రూపీ కాయిన్ అనేది దేవుడి దగ్గర అలా పెట్టేసి ఉంచుతాము. ఉంచిన తర్వాత సాయంత్రం పూట మళ్ళీ మనం దీపారాధన పూజ ప్రాసెస్ చేసిన తర్వాత ఒక దీప ప్రమిద మాత్రం పెద్దది కుంది ఏదైనా, ఇత్తడిది కావచ్చు, వెండిది కావచ్చు, ఏదైనా ఒక దీపారాధన కుంది అనేటువంటిది మాత్రం పెద్దది పెట్టుకొని అందులో చక్కగా ఒత్తులు అనేవి వేసి దాదాపుగా 5 ఒత్తులు వేయటం అనేది శ్రేష్టం. అలా ఒత్తులు అనేవి వేసి మీరు ఒకటి 2 ఒత్తులు, ఒకటి 3 ఒత్తులు అలా అయినా పెట్టచ్చు, లేదంటే 5 కలిపైనా పెట్టచ్చు. సరే, ఆ దీపాలు పెద్దది ఒకటి మాత్రం తెల్లార్లు అంటే మరుసటి రోజు కంటే తెల్లవారుజామున తెల్లారి వరకు కూడా దీపం మాత్రం వెలుగుతూ ఉండడం చాలా మంచిది. ఒకటి పెద్దది కుంది అనేది తీసుకొని ఆ పెద్ద కుందిలోనే చక్కగా మీరు వేసి అది వెలుగుతూ ఉండడం చాలా చాలా మంచిది నాన్న. కొద్ది మంది అయితే అఖండ దీపాన్ని ఆ 24 గంటలకు కూడా అట్లా పెట్టుంచుతారు. అది కూడా చాలా మంచిది, యథార్థంగా చాలా చాలా మంచిది ఆ విధంగా వెలుగుతూ ఉండడము. అయితే ఇక్కడ మనకి టాపిక్ ఏంటి అని అంటే, మార్నింగ్ మనం ఒక రూపాయి బిళ్ళని చక్కగా అమ్మవారి ముందు పెట్టించాం కదా, దాన్ని కాస్త పసుపు రాసి బొట్టు పెట్టి అమ్మవారి ముందు పెట్టించాం. ఆ రూపాయి బిళ్ళని తీసుకొని ఆ వెండిది కానీ ఇత్తడిది కానీ ఏదైతే కుంది మనం వెలిగిస్తామో దాని కింద ఈ 1 రూపీ కాయిన్ పెట్టండి. అంటే ఒక ప్లేట్ పెడతాము, ఆ ప్లేట్ పైన 1 రూపీ కాయిన్ పెట్టి దానిపైన ఈ కుంది పెట్టి ఉంచండి. వెలిగేటువంటిది ఆ కుందిని అలా పెట్టేసి ఉంచి అది వెలుగుతుంది మొత్తం తెల్లారిన తర్వాత. ఎప్పుడు అది కొండెక్కిన తర్వాతనే మరి దాని కింద ఆ కుంది కింద ఉన్నటువంటి ఆ రూపాయి బిళ్ళని లక్ష్మీదేవిగా భావించి మనము ధనం ఎక్కడైతే నిల్వ చేసే ప్రదేశం ఉంటుందో, ఒక బీరువా కావచ్చు, కబోర్డు కావచ్చు, అందులో చక్కగా వేసి ఉంచండి. ఓం శ్రీం శ్రీం అని చెప్పి అనుకొని వేయండి. ఎప్పుడూ కూడా బీరువాలో డబ్బులు పెట్టేటప్పుడు అంటే పర్మనెంట్ గుర్తు పెట్టుకోండి. నేను ఇంత మునుపు కూడా చెప్పాను, డబ్బుని మనం బీరువాలో ఏదో ఒక బాక్సో ఒక కవరో ఏదో సమ్ పెట్టుకుంటారు. అందులో మనం డబ్బు వేసేటప్పుడు శ్రీం శ్రీం అని వేయాలి. శ్రీం శ్రీం అంటే లక్ష్మీదేవి మంత్రం. శ్రీం శ్రీం అని అనుకుంటూ డబ్బులు వేయాలి నాన్న ఎప్పుడు కూడా. ఎప్పుడూ లక్ష్మీ అమ్మవారు అలా కూర్చుని ఉంటుంది. ధనానికి లోటు అనేది ఉండదు, ఎప్పుడు కూడా ధనానికి లోటు ఉండదు, డబ్బు కొరత అనేది ఎప్పుడు కూడా ఉండదు. అందుకని ఈ చిన్నది ఎప్పుడైనా సరే నాన్న, ఉట్టప్పుడు కూడా మీరు ధనాన్ని ఒక పర్సులోనో ఒక కవరు ఏదో సమ్ పెట్టుకుంటారు బీరువాలో, అందులో వేసేటప్పుడు శ్రీం శ్రీం అని చెప్పి డబ్బు అందులో వేయండి.
ఎప్పుడూ ధనము అందులో నిల్వ ఉంటుంది, ధనానికి లోటు అనేది ఉండదు.